హాయ్ వ్యూవర్స్, నేను వరల్డ్ labour day సందర్భంగా, ప్రపంచ కార్మికుల దినోత్సవం మే 1 సందర్భంగా సొంతంగా రాసిన పాట ఇది. ఇప్పుడు మీకోసం. నువ్వు లేనిదే ఉత్పత్తేదిరా కార్మిక, నువ్వు లేనిదే ఉత్పత్తేదిరా కార్మిక, నీ పనికి విలువ చిన్నదెందుకురా కర్షక, నీ పనికి విలువ చిన్నదెందుకురా కర్షక. ఉత్పత్తిలో భాగమైనావురా కార్మిక, ఉత్పత్తిలో భాగమైనావురా కార్మిక, కానీ లాభాలలో వాటలేదెందుకురా కర్షక, లాభాలలో వాటలేదెందుకురా కర్షక. నీవు పనిలోన మునిగినావురా కార్మిక, నీవు పనిలోన మునిగినావురా కార్మిక, నీ కాలుకు గాయమైనదిరా కర్షక, నీ కాలుకు గాయమైందిరా కర్షక. నువ్వు లేనిదే ఉత్పత్తేదిరా కార్మిక, నువ్వు లేనిదే ఉత్పత్తేదిరా కార్మిక, నీ పనికి విలువ చిన్నదెందుకురా కర్షక, నీ పనికి విలువ చిన్నదెందుకురా కర్షక. ఉదయమే మేలుకుంటివా కార్మిక, ఉదయమే మేలుకుంటివా కార్మిక, నీ వృత్తిలో పాలు పంచుకున్నావురా కర్షక, నీ వృత్తిలో పాలు పంచుకున్నావురా కర్షక. ఈ సమాజమే నీ సృష్టిరా కార్మిక, నవ సమాజమే నీ సృష్టిరా కార్మిక, నేటి ప్రపంచానికి నువ్వు భుక్తిరా కర్షక, నేటి ప్రపంచానికి నువ్వు భుక్తిరా కర్షక. నువ్వు లేనిదే ఉత్పత్తేదిరా కార్మిక, నీ పనికి విలువ చిన్నదెందుకురా కర్షక, నీ పనికి విలువ చిన్నదెందుకురా కర్షక. Thank you viewers. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి మన ఛానల్ని లైక్ కొట్టాలని కోరుకుంటున్నాను. Creative Thinking YouTube channel. Thank you for watching. Enjoy.